Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు ప్రజలకు సంబంధించి ఈ మూడు పథకాలను అయితే తీసుకొస్తుందండి. అయితే ఏ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది, ఎగ్జాక్ట్లీ ఏ ఏ తేదీల్లో పడబోతున్నాయి, వీటికి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అదేవిధంగా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి ఇక వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా తీసుకురావడం అయితే స్టార్ట్ చేస్తుందండి. ఇందులోనే భాగంగా talliki vandanam పథకం రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. దీని తర్వాత రైతు భరోసా డబ్బులు అంటే మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో 14,000 అవి కూడా అయితే రిలీజ్ చేస్తుంది. ఇందులో మొదటి విడతగా 5,000 అయితే నిర్ణయించి రిలీజ్ చేయబోతున్నారండి. అదేవిధంగా ఇక సెంట్రల్ నుంచి వచ్చేటువంటి షేర్ మనకి ఏదైతే ఉందో పిఎం కిసాన్ పథకం కింద వచ్చేటువంటి 2,000 కూడా సేమ్ టైంలో ఒకేసారి అయితే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతాయండి. వరుసగా ఒకేసారి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో 7,000 అయితే జమ కాబోతాయండి. దీని తర్వాత మళ్ళీ ఇంకో 5,000 వేస్తారండి. లాస్ట్ చేసి మళ్ళీ 4,000 అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే డివైడ్ చేసి అయితే వేయబోతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. ఈ తేదీ నుంచి రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలన్నా కూడా ఫ్రీగా అయితే జర్నీ అయితే చేయవచ్చండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఆగస్టు 15 నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేసి అయితే ఉన్నారండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం P4 పథకాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసి అయితే ఉన్నారండి. ఈ యొక్క పథకం అనేది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే అవుతుంది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే అట్టడుగున్నటువంటి పేదవారు ఉంటారో వారి యొక్క యాన్యువల్ ఇన్కము 1,00,000 కన్నా కిందకి ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ P4 పథకంలో అయితే పిక్ చేయడం అయితే జరిగిందండి. ఉదాహరణకి 1,00,000 కన్నా తక్కువ ఉన్న ఇన్కమ్ ఉండాలి, అదేవిధంగా వారికి బేసిక్స్ నీడ్స్ అనేవి అంటే వారికి ఉండటానికి సొంత ఇల్లు అనేది, అదేవిధంగా వారికి సంబంధించి ఎటువంటి ఉద్యోగం లేకపోవడం, అదేవిధంగా వారికి మినిమం చదువు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కూడా లేకపోవడం మినిమంగా, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క పథకంలో ప్రధానంగా అయితే గుర్తించారండి. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా పిక్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క P4 పథకంలో అయితే వీరందరినీ నేమ్స్ అనేవి కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే డబ్బున్న వారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా సాయం చేస్తే కనుక ఆ యొక్క డబ్బు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి వస్తువులు కావచ్చు, లేదంటే కనుక జాబ్సే కావచ్చు, ఏం సాయం చేస్తే వాళ్ళు ఆ యొక్క సాయాన్ని పేదలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క P4 పథకంలో నమోదయ్యి వారికి సంబంధించి అయితే ఇక్కడ యూస్ చేస్తామని అయితే చెప్పారండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకంలో చాలా వరకు చాలా కుటుంబాలు అయితే నమోదైతే అయ్యి ఉన్నాయండి. ఈ కుటుంబాలకి సాయం చేసిన తర్వాత ఆ కుటుంబాలు కొంచెం మెరుగుపడిన తర్వాత వారికి ఏం లేవో అవి ఇస్తారండి. ఇల్లు లేకపోతే కనుక ఇల్లు కట్టించడం అయితే చేస్తుందండి ప్రభుత్వం. వారికి ఇళ్ల స్థలం కేటాయించి వారికి లోన్స్ ఇచ్చి ఈ విధంగా వారికి ఇల్లు కట్టించిస్తుంది. అదేవిధంగా కరెంటు కనెక్షన్ ఇస్తారు, అదేవిధంగా కుళాయి కనెక్షన్ ఇస్తారు. ఇక వారికి ఇంట్లో బేసిక్స్ నీడ్స్ ఏవైతే లేవో అలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందండి. ఈ P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సో వారి యొక్క బెనిఫిట్స్ వారికి అందిన తర్వాత వారికి ఏం చేయాలో వారికి వచ్చిన తర్వాత వారిని తొలగించి మళ్ళీ కొత్త వారిని కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. ఈ P4 పథకంలో ఒకసారి సాయం పొందిన తర్వాత వారికి మినిమంగా అన్నీ తెచ్చిపెట్టిన తర్వాత వారిని అయితే పక్కన పెట్టి మళ్ళీ వేరే వారిని అయితే పిక్ చేస్తారండి. వాళ్ళకు కూడా ఈ యొక్క P4 పథకంలో అవకాశం ఉంటే కనుక, అంటే వారు కూడా నమోదు చేసుకున్నట్లయితే కనుక P4 పథకం అనేది వారికి వస్తే కనుక కంపల్సరీ వారు కూడా సేమ్ సాయాన్ని అయితే చేస్తారండి. సో ఎవరైతే దాతలు వచ్చి సాయం చేస్తారో చేసిన తర్వాత ఆ డబ్బుని పూర్తిగా ఈ యొక్క P4 పథకంలో ఎవరైతే నమోదై ఉన్నారో వారికి సంబంధించి ఖర్చు పెట్టడం అయితే జరుగుతుందండి. ఇక పర్టికులర్గా ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇక దీని తర్వాత చూస్తే కనుక దీనికి మెర్జ్ చేస్తూ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా వారి ఖాతాలో అయితే 1500 అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000 అయితే వీరైతే పొందొచ్చండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది SC, ST, BC మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు వీరందరికీ సంబంధించి ఒక పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దీంతో పాటే P4 పథకంలో ఎవరైతే నమోదై ఉన్నారో వారికి సంబంధించి కూడా ఒక పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పర్టికులర్గా ఈ P4 పథకంలో ఎవరైతే ఉంటారో పేదవారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా వీరికి 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఈ పథకం అనేది మహిళలకు మాత్రమే ఇస్తారు కాబట్టి ఎవరైతే P4 పథకంలో నమోదై ఉన్నారో మహిళల పేరు మీద మాత్రమే వారికి అయితే డబ్బులు ఇస్తారు. ఇక తక్కిన వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే P4 పథకానికి ఆడబిడ్డ నిధి పథకం అనేది మెర్జ్ చేస్తూ తీసుకొస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రిలీజ్ చేస్తే కనుక సామాన్యులతో పాటు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో వారితో పాటు కటిక పేదరికాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో వారికి కూడా బెనిఫిట్ ఉంటుంది అని చెప్పేసి మనకేంటంటే ఒక పథకాన్ని మెర్జ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ఫాస్ట్గా కూడా తీసుకురావాలని చెప్పేసి దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారండి. మేబీ ఈ సంవత్సరంలో మనకి వచ్చే ఆగస్టు దాటిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ఆగస్టు కన్నా ముందు కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక పర్టికులర్గా ఈ పథకం కోసం చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి ఒక P4 పథకం ద్వారా 18,000 అయితే సంవత్సరానికి అయితే వస్తాయండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే పొందొచ్చండి. ఈ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఇంటికి ఒక్కరికైతే ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. ఇంట్లో ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో ఇక్కడ తల్లికి సంబంధించి ఒక పథకం ఇస్తారు కాబట్టి తల్లి అప్లై చేసుకోవచ్చండి. తల్లి కాకుండా ఇంకెవరన్నా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళ ఇంట్లో వారు కూతురు ఎవరైతే ఉంటుందో కూతురు అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ అనేది కంపల్సరీ 18 సంవత్సరాలు అయితే దాటైతే ఉండాలి. అలాగే ఇంటికి ఒక్కరు చెప్పిన రేషన్ కార్డులో ఉన్న వారికి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారండి. ఇంకా ఈ యొక్క P4 పథకం సంబంధించి ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే, సో మినిమంగా మీ యొక్క Aadhaar card, caste, income, date of birth certificates, ఇక అదేవిధంగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అదేవిధంగా చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ తీసుకుంటారండి. అయితే ఇవైతే మ్యాండేటరీ అయితే కాదండి, ఇవైతే ఉండాల్సిన అవసరం అయితే లేదు. చదువు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి సంబంధం అయితే లేదండి. సామాన్యంగా ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం కాబట్టి ఆడవారికి మాత్రమే, లేడీస్కి మాత్రమే, మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా, ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. త్వరలో ఫుల్గా మార్గదర్శకాలు అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. మార్గదర్శకాలు వచ్చేటువంటి మార్గదర్శకాల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు కూడా ఉంటాయండి. అవి కూడా మనం యాక్సెప్ట్ చేయాల్సి అయితే ఉంది. త్వరలోనే మార్గదర్శకాలన్నీ కూడా సెట్ చేసి మనకి రిలీజ్ చేస్తారు. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యా పథకం కింద కొత్త పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఇప్పటికే చూసుకుంటే కనుక వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికి 10 లక్షల వరకు కూడా వీరు బ్యాంక్స్ నుంచి లోన్ తీసుకున్న తర్వాత 10 లక్షల పైన కూడా బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా వారికి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకం అనేది ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి తీసుకురావాల్సి అయితే ఉంది, ఇంకా తీసుకైతే రాలేదు. అయితే తీసుకొస్తే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో 10 లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ ఎంత అయితే అయిందో ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం పే చేస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళకి అందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక సున్నా వడ్డీ పథకం ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ కానీ లేదంటే కనుక 2 ఇన్స్టాల్మెంట్లలో కానీ ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుంది. డ్వాక్రా మహిళకి అయితే ఇంట్రెస్ట్ అనేది డబ్బులు అయితే ఉన్నాయో అవైతే కొట్టేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి త్వరలోనే మనకి అప్డేట్ అయితే రాబోతుందండి. ఈ యొక్క 2025 సంవత్సరంలోనే ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక దీంతో పాటు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరిని ఆర్థికంగా ఆదుకునేందుకు, అదేవిధంగా వీరికి చేదోడు వాదోడుగా వీరికి డబ్బులు భరోసా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ఆలోచన చేసి వీరికి సంబంధించి డ్వాక్రా మహిళలకి డ్వాక్రా లోన్సే కాకుండా సో వీరికి విద్యా లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతూ ఉంటారో సో విద్యార్థులు వీరందరికీ సంబంధించి ఖర్చుల నిమిత్తం ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారండి. 10,000 నుంచి వీరికి 1,00,000 రూపాయలు కూడా వీరికైతే లోన్స్ అయితే ఇస్తారండి. 10,000 నుంచి వీరికి 50,000, అదేవిధంగా 50,000 నుంచి వీరికి 1,00,000 రూపాయల వరకు కూడా వీరికి ఎన్టీఆర్ విద్యా పథకం కింద అయితే వీరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలు ఈ యొక్క లోన్ అనేది 35 పైసల పైన తీసుకోవచ్చండి. అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుంది. ఈ రకంగా 1,00,000 రూపాయల వరకు కూడా మీరైతే డబ్బులు అయితే తీసుకుండి వారి యొక్క చదువుకైతే ఖర్చు పెట్టాల్సి అయితే ఉంటుంది. వారికి చదువు విషయంలో వారికి ఏమైనా కొనుక్కోవాలన్నా ఫీజుల నిమిత్తం బుక్స్ కావచ్చు, ఇట్లాంటి వారికి ఉన్నటువంటి ఖర్చుల నిమిత్తం మీరైతే ఈ యొక్క 1,00,000 రూపాయలు అయితే వాడవలసి అయితే ఉంటుంది. ఈ యొక్క పథకానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క Aadhaar card, PAN card, ration card, దీంతోపాటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఈ 4 ఉంటే సరిపోద్దండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రధానంగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. బయట వ్యక్తులకైతే ఎవరు ఈ పథకం ద్వారా మీకు 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. ఈ లోన్ అనేది పూర్తిగా 35% అంటే 35 పైసల పైన మీకు లోన్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది. గ్రూప్లో ఉన్న 10 మంది సభ్యులకు కూడా ఈ యొక్క లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా తీసుకోవచ్చు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తెలియజేస్తాను. అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.